Eagle సినిమా దర్శకుడి కాన్ఫిడెన్స్ను చూస్తుంటే ముచ్చటేస్తోంది బ్రదర్. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే ఈ సినిమా క్లైమాక్స్లో దీనికి సెకండ్ పార్ట్ ఉందంటూ Eagle యుద్ధకాండ అంటూ మరో టైటిల్ను అనౌన్స్ చేశాడు. అంటే దీనికి సీక్వెల్ కూడా ఉందన్న హింట్ ఇచ్చేశాడు. నేను ఓ గొప్ప కళాఖండాన్ని తీస్తున్నాను, దానికి తెలుగు సినీ జనాలంతా అవాక్కవుతారు, థియేటర్లలోని ప్రేక్షకులు అంతా సంభ్రమాశ్చర్యాలకు గురవుతారు అని ఫీల్ అయిపోయి దీనికి సెకండ్ పార్ట్ కోసం ప్రేక్షకులు అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తుంటారన్న నమ్మకంతో ఈ టైటిల్ను అనౌన్స్ చేయడం జరిగిందనమాట. నిజమే కదా, దర్శకుడికి ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే ఇలా సీక్వెల్ను అనౌన్స్ చేసి ఉంటాడు. అయితే సెకండ్ పార్ట్ను అనౌన్స్ చేసే ముందు కనీసం ఓ 10 మందికైనా, అది కూడా తన సినిమా టీంతో సంబంధం లేని 10 మందికి ఈ సినిమాను చూపించి సినిమా ఎలా ఉంది అన్న జెన్యూన్ ఒపీనియన్ను తెలుసుకుని ఉంటే బాగుండేది. అవును, ఈ మాటను ఎందుకు అంటున్నానంటే సినిమా థియేటర్లకు వెళ్ళిన ప్రేక్షకుడికి ఒక్కటంటే ఒక్క సీన్లో కూడా ఈలలు వేసేంత జోష్ను దర్శకుడు క్రియేట్ చేయలేకపోయాడు. పాటలు బాగాలేవు, కామెడీ పండలేదు, స్క్రీన్ ప్లే అంతా గజిబిజిగా తీసుకెళ్లాడు. ఇక ఈ సినిమా మాటల గురించి చెప్పాలంటే దర్శకుడి బుర్రకు నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఈ సినిమా స్టార్టింగ్లోనే ఓ సీన్ ఉంటుంది. అనుపమ పరమేశ్వరన్ ఓ జర్నలిస్టుగా పనిచేస్తూ ఉంటుంది. హీరో Raviteja గురించి వెతుక్కుంటూ వస్తుంది. బూడిద తప్ప ఏమీ కనిపించని ఆ ప్రాంతంలో Raviteja విగ్రహం కనిపిస్తుంది. ఓ ముసలోడు వచ్చి ఆ విగ్రహం ముందు పువ్వులు పెట్టి వెళ్తాడు. అంతే, హీరోయిన్లోని జర్నలిస్టు నిద్ర లేచేస్తుంది. తాత, ఇక్కడ ఎందుకు ఇలా ఉంది, సరిగ్గా ఏడాది క్రితం ఇక్కడ ఏం జరిగింది అని అడుగుతుంది. ఓ సాధారణ రైతు, గిరిజన ప్రాంతం, అటవీ ప్రాంతం, మరి అలాంటి చోట ఉండే ఆ రైతు వెంటనే కొన్ని కామెంట్లు చేస్తాడు. సాహిత్యం పాళ్ళు ఎక్కువగా ఉండే మాటలు మాట్లాడతాడు. మాటల్లో గాఢత ఎక్కువగా కనిపిస్తుంది. తనలోని ఉన్న సాహిత్యాన్ని, రైటింగ్ టాలెంట్ను అంతా కూడా మాటల ద్వారా ఈ సినిమాలో దర్శకుడు చూపించాలనుకున్నాడు. అవి సినిమాకు ప్లస్ అవుతాయి అనుకున్నాడు. కానీ ఆ పదాలే, ఆ మాటలే, సందర్భానికి తగ్గట్టుగా లేని ఆ డైలాగ్సే సినిమా కొంప ముంచేశాయి. మార్గశిరం, మధ్యరాత్రి, యుద్ధకాండ ఇలా ఏదేదో పదాలను రాసుకున్నాడు దర్శకుడు. ఆ పదాలకు ఆ కథకు లింక్ ఏమాత్రం ఉండదు. ఇంతకీ ఈ సినిమా కథ ఏంటి అంటారా? సింపుల్గా చెప్తానండి. గిరిజన ప్రాంతంలో ఓ కొండ, ఆ కొండపై ఓ ఫామ్ హౌస్, చుట్టుపక్కల 2-3 జాతుల గిరిజనులు. వారి సాయంతో హీరో పత్తి వ్యాపారం చేస్తుంటాడు. రైతుల దగ్గర నుంచి పత్తిని కొని వస్త్రాలను తయారు చేయించి వాటిని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. మోతుబరి రైతు ప్లస్ వ్యాపారి అన్నమాట. మరి అలాంటి రైతు ఉండే ఫామ్ హౌస్ వద్దకు ఇండియన్ మిలిటరీ వస్తుంది, రా ఏజెంట్లు వస్తారు, టెర్రరిస్టులు వస్తారు, అంతేకాదు నక్సలైట్ ముఠా వాళ్ళు కూడా వస్తారు. వీరందరికీ తోడుగా లోకల్ ఎమ్మెల్యే కూడా గూండాలతో సహా వస్తాడు. ఇంతమంది కలిసి హీరోని చంపాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. అలాగే మిసైల్స్ హడావిడి కూడా ఈ సినిమాలో కనిపిస్తుంది. అసలు రైతు ఏంటి, అతడిని చంపేందుకు ఇంతమంది ప్లాన్ చేయడాలేమిటి, ఇంతకీ అసలు అతడెవరు, అతడికి వారికి ఉన్న శత్రుత్వం ఏమిటి అన్నదే ఈ సినిమా కథ. మరి ఈ సినిమాను చూస్తున్నంతసేపు ప్రేక్షకుడికి ఎలా ఉంటుంది అంటారా? సినిమాలోనే అందుకు సరిగ్గా ఓ ఉదాహరణ కూడా ఉంది. సినిమాలో ఫస్ట్ పార్ట్ నుంచి క్లైమాక్స్ వరకు కనిపించే సీన్ అది. Villain cum comedian plus character artist అయిన అజయ్ ఘోష్ ఉన్నాడు కదా, గుర్తుందా? ఈ సినిమాలో అజయ్ ఘోష్ లోకల్ ఎమ్మెల్యేగా కనిపిస్తాడు. అతనికి పిఏ పాత్రలో శ్రీనివాస్ రెడ్డి కనిపిస్తాడు. వారితో పాటు అమృతం సీరియల్లో అప్పాజీ క్యారెక్టర్ హీరో ఇంటికి ఎదురుగా ఓ హోటల్ను పెట్టుకుంటాడు. లోకల్ ఎస్ఐ కూడా ఉంటాడు. ఈ నలుగురు కలిసి హీరో ఇంటి ముందే పడుకొని కనిపిస్తారు.
అదేంటి అని అవాక్కవుతున్నారా? ఇందాక చెప్పుకున్నాం కదా, హీరో ఇంటి వద్దకు ఇండియన్ ఆర్మీ, నక్సలైట్లు, ఉగ్రవాదులు ఇలా ముఠాలన్నీ కలిసి దాడి చేస్తూ ఉంటాయని. హీరోకు వీళ్లకు దాదాపుగా యుద్ధాన్ని తలపించేలా గన్నులు, బాంబులతో ఓ చిన్నపాటి యుద్ధమే జరుగుతూ ఉంటుంది. ఆ ఇంటి ముందే ఓ రాయి పక్కన ఈ నలుగురు కలిసి పడుకుని ఉంటారు. సందు దొరికితే పారిపోవచ్చు కదా, కానీ పారిపోరు. క్లైమాక్స్ వరకు అక్కడే పడుకుని వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకుంటూ కామెడీని పండించాలని తెగ ట్రై చేస్తూ ఉంటారన్నమాట. సినిమా థియేటర్కు వెళ్ళిన ప్రేక్షకులకు కూడా సేమ్ టు సేమ్ ఇదే పరిస్థితి. టికెట్ కొనుక్కుని వెళ్ళాం కదా, ఇంకేదైనా మంచి సీన్ వస్తుందేమో అన్న ఆశతో స్టార్టింగ్ సీన్ నుంచి ఎండింగ్ సీన్ వరకు అలా నీరసంగా నిరీక్షిస్తూ ఉంటామన్నమాట. సినిమాలో వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు, మనం కూడా ఎలాగోలో బయటపడతాం అన్నమాట. ఎందుకు ఈ సినిమా గురించి ఇంత హార్ష్గా కామెంట్లు చేయాల్సి వస్తుందంటే, ఈ సినిమాలో హీరో ఎవరు, అతడి కథేంటి అన్నది నవదీప్కు అంతా తెలుసు. ఎప్పుడు హీరో పక్కనే ఉంటుంటాడు. అంతేకాదు శ్రీనివాస్ అవసరాలకు కూడా తెలుసు. టీచర్ కమ్ము నక్సలైట్ పాత్రలో కనిపించే ఓ నటి కూడా ఉంటుంది. ఆమెకు కూడా అక్కడ ఏం జరిగింది అన్నది కూడా తెలుసు. కానీ ఆ కథను అటు తిప్పి ఇటు తిప్పి విదేశాలకు కూడా తీసుకెళ్లాలన్న ప్రయత్నంలో భాగమేమో కానీ ఓ వ్యక్తి కాసేపు కథ చెప్తాడు. నువ్వు చెప్పింది చాలే అంటూ మరో వ్యక్తి దగ్గరకు అనుపమ పరమేశ్వరన్ వెళ్తుంది. ఆ తర్వాత రెండో వ్యక్తి కాసేపు కథ చెప్తాడు. అతను చెప్పిందంతా విని మళ్ళీ మూడో వ్యక్తి దగ్గరకు హీరోయిన్ వెళ్తుంది. అతను చెప్పిందంతా విని మళ్ళీ చివరికి ఏం జరిగిందో తెలియాలంటే మొదటి వ్యక్తి దగ్గరకు వెళ్లాల్సిందే అంటూ డైలాగ్ వస్తుంది. సో ఒకే వ్యక్తి దగ్గర అసలు గుట్టు అంతా ఉన్నా కానీ వాళ్ళు కాసేపు వీళ్ళు కాసేపు కథను నడిపిస్తుంటారన్నమాట. ఈ ప్రయోగం ఆడియన్స్కు కాస్త కన్ఫ్యూజన్గా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. పోనీ అదేమన్నా అద్భుతమైన కథ అంటే అది కూడా లేదు. ఎన్నో ఏళ్ల తరబడి సినీ ఇండస్ట్రీ చూస్తున్న కథ ఇది. కొత్త కథ కాదు, కొత్త కాన్సెప్ట్ కూడా కానే కాదు, జస్ట్ రొటీన్ కథ. అయితే ఈ సినిమాలో నాకు నచ్చిన ఒకే ఒక సీన్ ఉంది. ఆ సీన్ వచ్చినప్పుడు మాత్రం చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఇంతవరకు ఎన్నో సినిమాలు వచ్చాయి, కానీ అలాంటి ప్రయోగం మాత్రం, అలాంటి సీన్ మాత్రం నేను ఇంతవరకు ఏ సినిమాలోనూ చూడలేదు. అమ్మోరు తల్లి విగ్రహాన్ని హీరో తన యుద్ధానికి ఎలా వాడుకున్నాడు, ఫైట్కి ఎలా వాడుకున్నాడు అన్నది సీన్ అనమాట. తప్పకుండా చూసి తీరాల్సిందే. ఈ ఒక్క సీన్ విషయంలో దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని మెచ్చుకోవచ్చు. ఇక ఈ సినిమాలో పాటల గురించి ఎంత తక్కువగా చెప్పుకుంటే అంత మంచిది. పాటలు ఒక్కటి కూడా కనెక్టింగ్గా అనిపించవు. బీజిఎం మాత్రం ఊరికనే మోత మోగిస్తూ ఉంటారు. తుపాకీ తోటాల సౌండ్లలో బీజిఎం అనేది తేలిపోయింది. వాస్తవానికి ఈ సినిమా సంక్రాంతికే బరిలోకి రావాల్సింది, కానీ ఆనాడు తప్పించుకున్నారు. మంచి పని చేశారు. లేకుంటే ఇప్పుడు వస్తున్న కనీసం కలెక్షన్లు కూడా ఆనాడు రాకపోయి ఉండేవి. హనుమాన్ సినిమా దెబ్బకు ఆల్రెడీ సైంధవ్ సినిమా నష్టపోయింది. ఈ Eagle సినిమా కూడా అప్పుడే రిలీజ్ అయి ఉంటే ఇది కూడా అస్సామే అయి ఉండేది. అఫ్కోర్స్ ఇప్పుడు కూడా పెద్దగా కలెక్షన్లు రావనుకోండి. యాక్షన్ పాళ్ళు ఎక్కువగా ఉన్న ఈ సినిమాలో పెద్దగా కథ లేదు, సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ లేవు, కామెడీ లేదు, షాకింగ్ ట్విస్టులు అస్సలు లేవు. పైగా దర్శకుడు ఉన్న రచనా పిచ్చి వల్ల బరువెక్కిన పదాలతో డైలాగ్స్ను రాసేశారు. అవి కాస్త సినిమాకు మరింత నష్టాన్ని తెచ్చిపెట్టాయి. ఫైనల్గా Eagle సినిమా ఓ ఫ్లాప్ సినిమాగా మిగిలిపోతుంది అని చెప్పవచ్చు. Raviteja అభిమానులు కనుక అయితే ఒక్కసారి వెళ్ళి చూడండి, తప్పదు, కాస్త ఓపికగా ఉండాలి. యాక్షన్ సినిమా లవర్స్ అయితే మాత్రం ఓసారి చూడవచ్చు. వేరే ఆడియన్స్కు ఈ సినిమాను రికమెండ్ చేయలేను, డబ్బులు వేస్ట్ భయ్యా. ఇదండి Eagle సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.